జై రాధే కృష్ణ. ఫ్రెండ్స్, ఈ వీడియో చూడండి.
Hare Krishna, Krishna Krishna, Hare Hare, Krishna Krishna, Hare Hare, Hare Rama.
మనం ఈ వీడియోలో యుక్రెయిన్ రాజధాని కీవ్లో ఉన్న అందమైన కృష్ణ ఆలయంలో జరిగిన రాధా మాధవ విగ్రహ ప్రాణప్రతిష్ఠ వేడుకలను చూద్దాం. పది సంవత్సరాల క్రితం కీవ్లో జరిగిన ఈ వేడుకలోని కొంత భాగాన్ని ఒక ముప్పై నిమిషాల వీడియోను ఫ్లై కౌ ప్రొడక్షన్ అనే యూట్యూబ్ ఛానల్లో అప్లోడ్ చేశారు. ఈ గుడిని ఎంతో పెద్దగా నిర్మించారు. వేలల్లో యుక్రెయిన్ సనాతన భక్తులు ఈ భక్తి వేడుకలో ఎంతో భక్తి శ్రద్ధలతో పాలు పంచుకున్నారు. పది సంవత్సరాల క్రితమే వేల భక్తులను సనాతన మార్గాన్ని అనుసరిస్తూ చూడగలము. ఈ విదేశీయులు కృష్ణ భక్తిని తెలుసుకుంటున్నారు, అనుసరిస్తున్నారు. అంతేకాదు, మన వేషధారణను కూడా అనుసరిస్తున్నారు. ఎక్కడో యుక్రెయిన్లోని కీవ్ ప్రాంతంలో ఇంతమంది సనాతన ధర్మాన్ని ఫాలో అవుతున్నారు. ఇంకా తమ వారికి ఎందరికో ప్రచారం చేస్తున్నారు. భగవంతుడి అలంకరణకు పూలమాలలు సిద్ధం చేస్తున్నారు. ఆలయాన్ని అందంగా అలంకరిస్తున్నారు. దేవుడికి వస్త్రాలు, ఆభరణాలు తయారు చేసుకుంటున్నారు. కొందరు ప్రసాదాన్ని వండే పనిలో ఉన్నారు. ప్రతి ఒక్కరూ దేవుడి సేవలో తమ వంతు సాయం అందిస్తున్నారు. రాధామాధవుల విగ్రహాల ప్రాణప్రతిష్ఠ కార్యక్రమాన్ని పూర్తి వైదిక సాంప్రదాయ పద్ధతులతో మన వేద పండితుల చేతుల మీదుగా జరిపించారు. హోమ కార్యక్రమాలు, అభిషేకాలు, పూజా కార్యక్రమాలు అన్ని శాస్త్రీయ పద్ధతులను అనుసరించి వైభవంగా చేశారు. ఈ వేడుకను చూడటానికి వచ్చిన ఈ విదేశీ భక్తులను మరియు వారి భక్తిని చూడండి. మొదటిసారిగా దేవుడిని దర్శించుకున్న ఆనందాన్ని చూడండి. ఎంత ఆనందంగా ఉన్నారు కదా! రియల్ హ్యాపీనెస్ కనిపిస్తుంది. ఈ ఆలయం భజనలతో మారు మోగిపోయింది. శ్రీకృష్ణ భగవానుడు నిజంగా అక్కడికి వచ్చి వారి భక్తిని, పూజలను ఆనందంతో స్వీకరిస్తున్నాడు అని అనిపిస్తుంది కదా! ఫ్రెండ్స్, భగవంతుడు మన నుండి కేవలం మంచిని, భక్తిని, ధర్మాన్ని కోరుకుంటాడు. అందుకే మంచిగా బ్రతకండి. దేవుడి నామాన్ని స్మరిస్తూ ధర్మ మార్గంలో జీవించండి. అందరూ బాగుండాలి. మీకు ఈ వీడియో నచ్చితే please like, share and subscribe. Thank you.